వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండపట్నంలో ఈరోజు మానవ సేవా సమితి వారి ఆధ్వర్యంలో నాగమల్లేశ్వరి అనే మహిళకి పదివేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించాలనే కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మానవ సేవా సమితి అధ్యక్షుడు పివి సురేష్ బాబు, ప్రధాన కార్యదర్శి చామర్తి భవానీ శంకర్, మానవ సేవా సమితి సభ్యులు టంగుటూరి లక్ష్మణ నారాయణ, వైశాలి సుబ్రహ్మణ్యం, బ్రహ్మం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పివి సురేష్ బాబు, సిహెచ్ భవానీ శంకర్ మాట్లాడుతూ సమాజ హిత ప్రజాహిత కార్యక్రమాలు చేయడంలో మానవ సేవా సమితి ముందుంటుందని, అందులో భాగంగానే ఈ ఆర్థిక సహాయాన్ని అందజేసే కార్యక్రమం చేయడం జరిగిందని తెలియజేశారు.
ఈ రోజున మానవ సేవా సమితి ఆధ్వర్యంలో మా సోదరులు భవానీ శంకర్ గారు, అదేవిధంగా మానవ సేవా సమితి సభ్యులైనటువంటి బైసాని సుబ్రహ్మణ్యం గారు, టంగుటూరు లక్ష్మీనారాయణ గారు, వీరబ్రహ్మం గారు, మా సంస్థ సభ్యులందరం కలిసి కూడా సోదరి అమ్మాయి చెల్లి అయినటువంటి నాగమల్లేశ్వరికి వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి కొంత ఇబ్బంది పడుతుందని చెప్పని లక్ష్మీనారాయణ ద్వారా మా దృష్టికి రాగా మేమందరం కలిసి మన సంస్థ తరఫున ఒక చిన్న ఆర్థిక సహాయాన్ని వాళ్ళకి అందించి వారి పిల్లల్ని చదువుకోవడానికి మానవ సేవా సమితి తోడ్పడుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి కుటుంబం ఆ భగవంతుడి దయ వల్ల ఇబ్బందులు లేకుండా ముందుకు సాగాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మానవ సేవా సమితి ఆధ్వర్యంలో మా అధ్యక్షుడు శ్రీ పివి సురేష్ బాబు, నేను, మా సభ్యులైనటువంటి బైసాని సుబ్రహ్మణ్యం గారు, అలానే టంగుటూరి లక్ష్మీనారాయణ గారు, మేము బ్రహ్మం గారు, మేమంతా కలిసి దొనకొండ వద్ద రుద్ర సముద్రానికి చెందినటువంటి నాగమల్లేశ్వరి గారికి ఈ రోజున ఒక పదివేల నూట పదహారు రూపాయలు ఆర్థిక సహాయంగా ఇవ్వటం జరుగుతుంది. మరి చాలా కాలం నుంచి ఆర్థికంగా వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడుతున్నట్టుగా మాకు తెలిసింది. ఆ విషయాన్ని మా సభ్యుడైనటువంటి టంగుటూరి లక్ష్మీనారాయణ గారు మా దృష్టికి తీసుకొచ్చారు. స్వయంగా ఆయనే పూనుకొని ఆయన చేతుల మీదుగానే ఈ సహాయ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాము.
పిల్లలు బాగా చదివించుకోవాలి.
తర్వాత వారికి ఇద్దరు కొడుకులు, వారి పిల్లల్ని చక్కగా చదివించుకొని వాళ్ళని ప్రయోజకులుగా తీర్చిదిద్దుకోవాలని చెప్పి మల్లేశ్వరి గారిని మేము కోరుతున్నాము. ఈ సందర్భంగా ముందు ముందు వారి జీవితం హాయిగా ఉండాలని చెప్పి, ఆనందంగా ఉండాలని చెప్పి మానవ సేవా సమితి కోరుకుంటున్నది.